హాయ్ అందరికీ, ఈరోజు అయితే నా స్టైల్లో సింపుల్ వేలో, అంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేలాగా fry piece బిర్యానీ మీతో షేర్ చేస్తున్నాను. ఎక్కువ డ్రైగా కాకుండా కొంచెం గ్రేవీ, మనము రైస్ కలుపుకోవడానికి ఉండేలాగా మంచి చిక్కటి, కొద్దిగా గ్రేవీ కూడా కాదు, మంచి మసాలాతో ఎలా చేయాలో చూసేద్దాము. బేసిక్ స్పైసెస్, ఎలాంటి హడావిడి ఉండదు. ఇంట్లో ఉన్న వాటితో ఇలా సింపుల్గా చేసేయండి. ఒక బౌల్ పెట్టేసుకొని 1 స్పూన్ 2 స్పూన్ ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, బేసిక్స్ రా స్పైసెస్ ఒక్కొక్కటిగా వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పిల్లలు తినలేరు కాబట్టి మనము ఉప్పు కారం కూడా వేస్తాం కాబట్టి అది ఒకటి ఇది ఒకటి, అంటే దాల్చిని విలాచి ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని బగారాకు 2 చిన్న పచ్చిమిర్చి వేసుకున్నాను, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. అది వేగిన తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కొంచెం పచ్చి వాసన పోగానే వాటర్ వేసుకోండి. నేను 2 గ్లాస్ బాస్మతి రైస్ వేసుకున్నాను కాబట్టి 4 గ్లాస్ వాటర్ వేసేసుకున్నాను. సో వాటర్ వేసుకున్న తర్వాతకి కొంచెం ఆల్రెడీ మనం ఏ బిర్యానీ చేయాలన్నా టైం ఎక్కువ పడేది ఫ్రైడ్ ఆనియన్స్కే. ముందే నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాను. కసూరి మేతి కొంచెము, ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం వేసి కొద్దిగా సాల్ట్, లెమన్ కూడా పిండండి. అప్పుడు పొడి పొడిగా వస్తుంది, రైస్ విరిగిపోదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వాటర్ అంతా మంచిగా అది వాటర్ మనకు బాయిల్ అవ్వాలి. బాస్మతి రైస్ ఎప్పుడు కూడా ఇలా కొంచెం బ్రౌన్ కలర్ ఉండే తీసుకోండి, రైస్ ఎక్కువగా వచ్చేస్తుంది. అంటే మనం వేసిన దానికంటే కొంచెం రైస్ ఎక్కువ వస్తుంది అండ్ పొడి పొడిగా బాగుంటుంది అన్నట్టు. సో కొంచెం నెయ్యి కూడా వేసేసాను. నెయ్యి వేసేసి ధనియా పౌడర్ అలా వేసేసుకున్నాను. వాటర్ అంతా మరిగిన తర్వాతకి హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకోండి. నార్మల్ రైస్ ఎలా ఉడుకుతుందో ఇంకా అలానే ఉడికించేసేయండి. సో ఈ విధంగా మంచిగా చూసారు కదా ఎంత పొడి పొడిగా ఉందో, అండ్ రైస్ కూడా బాగా ఎదుగుతుంది. మీరు ఎక్కడ బాస్మతి రైస్ తీసుకున్నా వైట్వి కాకుండా బ్రౌన్ కలర్ తీసుకోండి. నెక్స్ట్ అయితే నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన అదే ఆయిల్లో ఇంకొంచెం బేసిక్ స్పైసెస్, రా స్పైసెస్ వేసి ఒక బిగ్ సైజ్ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇది కాస్త మగ్గిన తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ టొమాటోలు పండువి ఒక 2 చిన్నవి. ఆనియన్ ఎక్కువ వేసుకుంటే టొమాటో తక్కువ వేయండి, గ్రేవీ మంచిగా వస్తుంది, థిక్ గ్రేవీ అన్నట్టు. కొంచెం పసుపు కూడా వేసుకొని నేను ఆల్రెడీ చికెన్ని ఒక హాఫ్ కిలో వరకు ముందే మ్యారినేషన్ చేసి పెట్టేసుకున్నాను. ఒక 1 టైం ఉంటే 1-2 అవర్స్ అలా అంటే మ్యారినేషన్ చేసుకోండి, మంచి జ్యూసీ జ్యూసీగా వస్తుంది. బేసిక్ స్పైసెస్ ఇది కూడా ఏం లేదు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా అలా కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా మనకి బయటకు వచ్చేంత వరకు కుక్ చేసేసుకోండి. దగ్గరికి అవ్వాలి, మంచిగా ఉడిపోవాలి. వాటర్ అస్సలు వేయకూడదు. మనం గ్రేవీకి అయితే వాటర్ వేసుకున్నా ఏం కాదు, కానీ కొంచెం ఈ చికెన్లో ఉన్న వాటర్ తోటి మనకు ఉడికిపోతుంది. ఒకవేళ స్టీల్ది వాడుతున్నాను కాబట్టి నేను ఒక 2 స్పూన్స్ వాటర్ అలా వేసాను. స్టీల్ దాంట్లో ఏమవుతుందంటే కొన్నిసార్లు మాడంటినట్టు ఉంటుంది అనేసి. నెక్స్ట్ అయితే కొంచెం కారం, కసూరి అంటే కాశ్మీర్ చిల్లీ పౌడర్ వేయండి.
కలర్ మంచిగా వస్తుంది అన్నట్టు. నార్మల్ కారం మీరు ఎంత వేసుకున్నా ఒక 1 spoon or 1.5 spoon Kashmir chilli powder వేస్తే కలర్ బాగుంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఆల్రెడీ మనం చికెన్లో కొంచెం అంటే ఉప్పు కారం వేసి ఉంటాం కాబట్టి ఇంకొద్దిగా వేసేసుకోండి. వాటర్ జస్ట్ అలా చల్లుకున్నాను అంతే. ఎక్కువ వేస్తే మళ్ళీ మనకి ఫ్రై పీస్ లాగా అవ్వదు, గ్రేవీ లాగా అవుతుంది. లాస్ట్కి కొంచెం కొత్తిమీర పుదీనా, ఫ్రై చేసిన ఆనియన్స్ వేసి సిమ్లో 5 మినిట్స్ అలా కుక్ చేసేయండి. చూసారు కదా, మీకు ఇంకా డ్రైగా కావాలంటే ఇంకొంచెం 5 మినిట్స్ ఉంచొచ్చు. బట్ రైస్కి కలవాలి అన్నట్టుగా నేను ఈ థిక్ గ్రేవీ తోటి ఉంచేసాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. ఇలా సింపుల్గా చేయండి. ఈ కలర్ రావాలంటే మనకి కాశ్మీర్ చిల్లీ పౌడర్ ఒకటి వేసుకోండి, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. ఒక బిగ్ సైజ్వి రెండు తీసుకొని ఫ్రై చేస్తే మనకి రైస్లోను కర్రీలోను సరిపోతుంది అంతే. ఫస్ట్ కర్రీ పెట్టేసుకొని ఇలా మనం రైస్ చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. లెమన్ పిండి సాల్ట్ పెట్టని సూపర్ టేస్ట్ ఉంటుంది. నార్మల్ రైస్ లాగా కూడా తినేసేయచ్చు. ఈ విధంగా మనము ప్లేట్లో ఫ్లిప్ చేయడమే అంతే. Fry piece chicken biryani ready అయిపోయింది. చెప్పాను కొంచెం గ్రేవీగా ఉండాలని ఇలా చేశాను. ఇంకా మీరు డ్రైగా కావాలనుకుంటే ఇంకా సేపు ఉంచి వాటర్ అస్సలు వేయకుండా ఉంచేసేయండి. ఎంత టేస్ట్ ఉందంటే ఈ దమ్ బిర్యానీ నార్మల్గా చేసే బిర్యానీ కన్నా నిజంగా fry piece chicken biryani super ఉంటుంది. తింటుంటే అసలు మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేసిన ఫీలింగ్ వచ్చింది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి.